Hi friends, welcome back our channel Kavitha vantashala. ఈ రోజు వచ్చేసి మా గార్డెన్లో నేను ఏం చెట్లు వేసానో మీకు చూపిస్తాను చూడండి, ఓకేనా అండి. నేను చాలా గులాబీ రోజెస్ తీసుకొని వచ్చాను, అవి నాటానండి. వాటిని ఏ విధంగా నాటాను, ఎటువంటి సమయంలో తీసుకురావాలి, వాటిని ఎంత హెల్దీకరమైన మొక్కలు తీసుకోవాలి తీసుకురావాలి అన్నీ మీకు చెప్తాను చూడండి, ఓకేనా అండి. గార్డెన్లో చెట్లు ఉంటే అబ్బా ప్రశాంతంగా ఒక టీ తాగుతా కూర్చొని తాగుతా చూస్తూ ఉంటే ఆ ఆహ్లాదమే వేరండి. వాటికి పూసే పువ్వులు కానీ వాటికి కాసే కాయలు కానీ అబ్బా చూస్తూ ఉంటే వాటిని మనమే మన స్వయంగా పండించుకొని తింటే చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటది, ఓకేనా అండి. నేను ఏం చెట్లు వేసానో చూపిస్తాను మా గార్డెన్లో చూడండి, ఓకేనా అండి. రండి, ఇంకెందుకు లేట్, వచ్చేయండి. చూడండి, ఇది వచ్చేసి షోత్రి అండి. ఈ చెట్టు పేరు వచ్చేసి అరేకా ఫామ్ అండి. ఇది అరేకా ఫామ్ అంటారు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకంగా చెప్తా ఉంటారు. మా సైడ్ వచ్చి అరేకా ఫామ్ అంటారు, ఓకేనా అండి. ఇది చాలా బాగుంటదండి చూసేదానికి. ఇంక నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి ఎంత బాగుందో, రెడ్ గా గ్రీన్ గా దీని కాండము చాలా బాగుంటదండి. దీని పేరు వచ్చేసి కార్డిలైన్ కార్డిలైన్ అంటారండి. తర్వాత టీ ప్లాంట్ అని కూడా అంటారు. రెండు పేర్లు పిలుస్తారండి. మీ సైడ్ మరి ఏమంటారో నాకు కామెంట్ సెక్షన్ లో తెలపండి, ఓకేనా అండి. తర్వాత ఈ చెట్లు కూడా ఇగో చూడండి, ఇది కూడా ఈ చెట్టు అండి. రెండు వచ్చేసి కార్డిలైన్ చెట్టు వేసాము, ఇంకోటి వచ్చి అరికా ఫామ్ వేసామండి. అరేకా ఫామ్ చూడండి ఎంత బాగున్నాయో, ఇది చూసేదానికి చాలా బాగుంటాయి. ఇవి పెద్దవయ్యే కొద్దీ మనం బాగా నీట్గా కట్ చేసుకుంటా ఉంటే చాలా బాగుంటాయండి. చూడండి ఎంత బాగున్నాయో. మీ గార్డెన్ లో కూడా ఇంతకంటే ఇంకా మంచి మంచి చెట్లు కూడా ఉంటాయి, ఓకేనా అండి. నా గార్డెన్కి తగ్గట్టు నేను ఈ విధంగా పెట్టానండి, ఓకేనా అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మల్లె చెట్టు అండి. ఈ తీగ వస్తుంది అనమాట, చెట్టు కాదు తీగ. ఈ సైజు వచ్చేసి ఈ సైజు కాస్తుందండి. మల్లె పువ్వు వచ్చి ఈ సైజు. ఇది రోజా ఉంది కదండి, ఇది ఎలా కాస్తుందో అంత సైజు వైట్ కలర్ లో చాలా బాగా కాస్తుందండి. వీటిల్లోనే రెండు రకాలు తీసుకొని వచ్చానండి నేను. ఇది వచ్చేసి తీగ చెట్టు, తర్వాత ఇది వచ్చేసి సన్నజాజి చెట్టు అండి. ఇది మీకు అందరికీ తెలిసే ఉంటాయి. ఇవి మనము కొనుక్కొని మళ్ళీ పెట్టుకుంటా అంటాం కదా, మనకు మార్కెట్లో చిక్కే చెట్టు అనమాట ఇది, ఓకేనండి. మార్కెట్లో ఉండే పువ్వులు. ఇది ఇంకొక మల్లె చెట్టు అండి. ఇది వచ్చేసి చెట్టు వస్తుంది. దీని ఆకులు మటుకు ఈ విధంగా ఉంటాయి. గుండు మల్లె అంటారండి దీన్ని, ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చి రోజా చెట్టు, చిన్న ఫ్లవర్స్ కాస్తావండి చూడండి. ఇది వచ్చేసి అచీరా ప్లాంట్ అంటారండి ఇది. వీటికైతే ఫ్లవర్స్ కాస్తాయి రెడ్గా, బాగా గుత్తులు గుత్తులు సైజు పొడవుగా ఈ హైట్ కాస్తాయి. చెట్టు కూడా బాగా హైట్ వస్తుందండి. దీనికి ఈ అచీరా ప్లాంట్ అనేది అండి చాలా బాగుంటదండి చూసేదానికి. ఆ పువ్వులు కూడా ఫ్లవర్స్ చాలా బాగుంటాయి, రెడ్గా గుత్తులు గుత్తులుగా హైట్ గా కాస్తాయండి చూడండి. ఇది కూడా చాలా బాగుంటది మన గార్డెన్ లో వేసుకుంటే. తర్వాత వచ్చేసి ఇంకో చెట్టు, ఇది వచ్చేసి ఆ కమలా పండు చెట్టు అండి. ఇది ఇది హైబ్రిడ్, చాలా హైట్ ఏం కాదు, బాగా ఈ హైట్ వస్తుంది. మనం కట్ చేసుకుంటా ఉంటే బాగా కాస్తాయంటే కాయలు అయితే బాగా ఈ సైజు ఉంటాయి, అంటే పెద్దగానే ఉంటాయి. చెట్టు అయితే పెద్ద సైజ్ అయితే ఏం కాదు, మనం బాగా కట్ చేసుకుంటా ఉండాలండి. ఇది బాగా గుంపుగా వస్తుంది. మన గార్డెన్లో పండిన పండ్లు కోసుకొని తింటే ఆ తృప్తే వేరండి. ఓకేనండి, చాలా బాగుంటాయి. తర్వాత ఇది కూడా గులాబీ చెట్టు, ఎల్లో కలర్ అండి. తర్వాత ఇది కలబంద. ఈ కలబంద వల్ల ప్రయోజనాలు చాలా ఉన్నాయి, మీకు చెప్పాను కదండి. ఇది ఏ విధంగా జ్యూస్ చేసుకొని తాగేది, తర్వాత మన వెంట్రుకలకు ఏ విధంగా గుజ్జు చేసి పెట్టేది, ఈ మనం చాలా మంచిదండి. చాలా ఆరోగ్యాలు ఉంటాయి, ఒకటి కాదు రెండు కాదు, ఎన్నో విధాలా ఉన్నాయండి. నేను వీడియో కూడా చేసి పెట్టాను. తర్వాత ఇది కరివేపాకు చెట్టు. మనకు మెయిన్ కరివేపాకే కదండి కావాల్సింది. కరివేపాకు లేకుంటే ఏ కూరలో కూడా అసలు చేయం కదా, మెయిన్ కరివేపాకు. నా గార్డెన్లో రెండు రకాల కరివేపాకు వేసానండి. చూడండి, ఇది వచ్చేసి ఆకు ఎంత పెద్దగా ఉందో, ఫ్రెష్గా కూడా ఉందండి. చాలా వాసన, ఇది చాలా బాగుంటుందండి, వాసన బాగా వస్తుంది. ఇది రెండో రకం. ఇది చూడండి, ఈ కలర్ వేరుగా ఉంది. వీటిలో రెండు రకాలు వేశాను నేను, రెండు కూడా బాగుంటాయండి. కరివేపాకు లేకుంటే మనం ఏ కూర చేసుకోలేం కదా అండి. తర్వాత నెక్స్ట్ చెట్టు వచ్చేసి దానిమ్మ చెట్టు అండి. ఇది ఇది కూడా హైబ్రిడే అండి దానిమ్మ చెట్టు. ఇది కూడా ఎక్కువ హైట్ ఏం కాదండి. ఒకవేళ మీరు అనుకుంటారు గోడ ఉంది కదా ఆ వేర్లు గోడలోకి ఏమన్నా వెళ్తావని, ఏం లేదండి, దానికైతే ఏం కాదు. ఈ మట్టి వచ్చేసి చాలా లోతుగా నా అంత హైట్ నుంచి మేము పైకి లేపుతా వచ్చాము. ఎందుకంటే చెట్లు వేయాలని ముందే ప్లాన్ లో ఉన్నాం కాబట్టి మట్టి చాలా వేసాము, లోపలికి వెళ్ళిపోతాయి వేర్లు, ఇబ్బంది ఏం కాదు. ఎక్కువ హైట్ చెట్లు అయితే ఏం కాదు, హైబ్రిడ్ కాబట్టేసి మనం గుంపు అయ్యే కొద్దీ కట్ చేసుకుంటా ఉంటాం కాబట్టి ఏం ప్రాబ్లం అయితే ఏం లేదండి. తర్వాత జామ చెట్టు. జామకాయలు ఇష్టం లేని వారు ఎవరు ఉండరు కదా అండి. ఇది కూడా హైబ్రిడే అండి. ఈ చే కాయలు కాసి ఎప్పుడెప్పుడు కాస్తాయా. ఈ జామ చెట్టుకు కాయలు కాసేటప్పుడు మీకు ఖచ్చితంగా చూపిస్తానండి, ఎప్పుడు కాసేది, అవి ఏ విధంగా కాసే మీకు చూపిస్తాను. ఇంకోటండి, మనం చిన్నప్పుడు చింతపండు ఉప్పు ఆకు వేసుకొని తింటుంటాము, తిన్నాము చూసారా అండి? చాలా మందికి తెలుసు కదా మనం చిన్నప్పుడు ఏ విధంగా తిన్నామో. ఓకేనా అండి?
ఎప్పుడుగా చెప్పేది మనకు.
చాలా మంది ఈ విధంగా తినింటారు, మీకు తెలిసే ఉంటది. ఎంతమంది తిన్నారో నాకు కామెంట్ సెక్షన్ లో తెలపండి, ఈ ఆకు చింతపండు ఉప్పు వేసుకొని. ఓకేనా అండి?
పెద్దమ్మ, ఈ కాయలు ఎప్పుడుగా చెప్పింది మనకు తినాలని ఉంది.
చూడండి, అప్పుడే మా బాబు ఎప్పుడు కాస్తాయి తినాలని అంటున్నాడు. తొందరలో కాస్తాయిలే, కాసిన తర్వాత ఫస్ట్ పండు నీకేనా? నీకే, ఓకేనా? చిన్న పిందెలప్పులే కోస్తామేమో, కొయ్యొద్దు సరేనా? ఆ చిన్నవి కొయ్యొద్దు సరే, నీకు ఖచ్చితంగా ఫస్ట్ నీకే ఇస్తాలే బాగా పండినప్పుడు.
పిల్లలు అయితే ఎదురు చూస్తున్నారు. ఓకే, ఎప్పుడు కాస్తాయో చూద్దాం. నేనైతే నాటేసి సెవెన్ మంత్స్ అవుతుందండి. ఓకేనండి, వన్ ఇయర్ తర్వాత వస్తాయి పండ్లు అని చెప్పారు, చూద్దాం. ఓకేనండి. తర్వాత ఇది గ్రేప్స్ చెట్టు అండి. ఇది మొన్ననే తీసుకొని వచ్చాను, గులాబీ చెట్లతో తీసుకొని వచ్చానండి. ఫిఫ్టీ రూపీస్ పడింది ఈ మొలక మొక్క. ఈ బ్లాక్ గ్రేప్స్ అని చెప్పారండి, త్వరగా వస్తాయంట. వీటిని కొంచెం జాగ్రత్తగా చూసుకుంటా ఉండండి అని చెప్పారు. తీగ అయితే బాగా వస్తుంది. ఇంతకు ముందు అయితే చాలా హైట్ ఉన్నిందండి, తెచ్చి పెంచి వేశాను. కానీ మా కుందేలు ఉన్నాయి కదా, మా రాబిట్స్ కొరికేసాయండి. కొరికేసరికి ఇంకా ఆ చెట్టు రాలేదు. తర్వాత నెక్స్ట్ ఇంకో చెట్టు తీసుకొని వచ్చానండి. తర్వాత ఫ్లవర్స్ ఏం తెచ్చానో, ఏం కలర్స్ తెస్తానో ఆ సైడ్ ఉన్నాయి, ఏ ఆ సైడ్ ఉన్నాయి చూపిస్తాను. ఓకేనండి. ఓకే అండి, మా మినీ ఫ్లవర్ తోట చూపిస్తాను చూడండి. చూడండి ఎంత బాగున్నాయో చూడండి, చూడడానికి ఎంత బాగున్నాయో. మీకు కూడా నచ్చే ఉంటాయండి. కలర్ చూడండి, ఇది డబుల్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. ఓకేనా అండి. పర్పుల్ కలర్ అంటారు, లేదా మిక్సింగ్ కలర్. ఈ రెండు కలర్స్ రోజ్ అండ్ వంగపూత కలర్ అంటారు కదా, ఆ విధంగా కూడా అని అంటారండి. చూడండి, ఇదైతే రెడ్ లో ఇదొక కలర్ అండి, మెరూన్ రెడ్ అంటారు దీన్ని. చూడండి ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయి కదండి. నాకైతే చాలా ఇష్టం అండి రెడ్ మెరూన్ వచ్చేసి. తర్వాత వైట్ కలర్ మిక్సింగ్ చూడండి, వైట్ ఎంత బాగుందో. ఇది వచ్చేసి రోజ్ కలర్ అండి. అబ్బా, ఈ మొగ్గలు చూడండి ఎంత బాగున్నాయో, ఎన్ని ఉన్నాయో చూడండి. చూస్తుంటే నాకైతే అక్కడికి వెళ్ళి ఇంకా ఏమేం కలర్స్ కొనుక్కోవాలా అని చాలా ఉత్సాహంగా తీసుకొని వచ్చేసాను. ఎప్పుడెప్పుడు నాటాలా మా గార్డెన్ లో అనేసి. చూడండి, ఇది మిక్సింగ్ కలరే, పూసిపోయాయండి. ఇంకా మొగ్గలన్నీ ఉన్నాయి చూడండి. ఇది ఎల్లో కలర్, ఇది కూడా మిక్సింగ్ కలరే. తర్వాత ఇది ఆరెంజ్ కలర్. చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుంది కదండి. తర్వాత ఇంకో కలర్ చూపిస్తాను. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. ఇది రెడ్ లో కూడా ఇదొక colour, my favourite colour maroon red. ఓకేనా అండి. తర్వాత ఇది తీగ రోజా అండి. ఇది వైట్ కలర్ తీగ రోజా. ఈ సైడ్ చూడండి ఎన్ని గుత్తులు ఉన్నాయో, ఎంత బాగున్నాయో చూడండి. వైట్ కలర్ ఎంత బాగున్నాయంటే అబ్బో. నేనైతే చెట్లకు పూలు కొయ్యనండి, ఇలాగే ఉంటే నాకు ఇష్టము, ఈ విధంగానే ఉంటాయి. మా పిల్లలు అడుగుతుంటారు, ఇస్తుంటానులే అండి, మరి అంతేం లేదు. చెట్టుకుంటేనే నాకు చాలా ఇష్టము. తర్వాత ఈ కలర్ చూడండి, ఇదొక కలర్ ఎంత బాగుందో చూడండి. ఇది కూడా తీగ రోజా అంట అండి. ఇది రోజ్ కలరు, ఇది కూడా తీగ వస్తుందని చెప్పారు. నేను తీగ కోసమే తెచ్చుకున్నానండి. ఓకేనా అండి.
మీకు ఏ కలర్ అంటే ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో తెలపండి. చూడండి, ఇవి కూడా ఉన్నాయి, ఇవి కూడా నాటుతానండి నేను. ప్రస్తుతానికి ఇవి నాటాను, అంతలేక ఈ మేడ మీద నాటుతానండి. ఇవి కూడా తీసుకొని వెళ్ళి కుండీలో నాటుతాను. ఓకేనా అండి? చూడండి, ఈ ప్లాంట్ వచ్చేసి కర్రీ ప్లాంట్ అంటారండి. ఇది బాగా గుబురుగా వస్తుంది. మనకు ఎంత హైట్ కావాలంటే అంత హైట్ ఉంచుకొని బాగా చుట్టూ రెమ్మలు కట్ చేసుకుంటా ఉండాలండి. ఇది చాలా బాగుంటది. ఈ చెట్టు, ఈ కర్రీ ప్లాంట్ వచ్చి మా బావకు చాలా ఇష్టం అండి. ఆయన కోసమే తీసుకుని వచ్చి ఈ గార్డెన్లో నాటాను. తర్వాత ఇంకోటి ఏంటంటే ప్లేస్ లేదు కాబట్టి మేము స్విమ్మింగ్ పూల్ ఈ విధంగా ఏర్పాటు చేశాను. ఈసారి మా పిల్లలు దీంట్లో ఏ విధంగా ఎంజాయ్ చేస్తారో మీకు వీడియోలో పెడతాను, చూస్తారా అండి? ఓకేనా అండి? మా గార్డెన్ ఎలా ఉందండి? అబ్బా మర్చిపోయాను, ఇవి చూడండి ఎంత బాగున్నాయో. ఈ రెండు రకాలు వచ్చేసి, ఇది వచ్చేసి ఇవి రెండు రకాలుగా పిలుస్తారండి. మా సైడ్ వచ్చేసి హార్ట్ ప్లాంట్ ఒకటి, తర్వాత పిల్లో ప్లాంట్ ఒకటి అండి. ఈ రెండు విధాలా పిలుస్తారు ఈ చెట్టుని. తర్వాత ఇది వచ్చేసి ఇది నందనం తట్టిలి వైన్ అండి, ఈ పేరుతో పిలుస్తారు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పేర్లు పిలుస్తారు. మా సైడ్ వచ్చేసి ఈ విధంగా పిలుస్తారండి. ఓకేనా అండి? బాగున్నాయా అండి? మీకు కానీ నచ్చితే మరోసారి నాకు కామెంట్ చెప్పండి. తర్వాత ఇది వచ్చేసి స్నేక్ ప్లాంట్ అండి. ఇది మీకు అందరికీ తెలిసే ఉంటుంది స్నేక్ ప్లాంట్. ఇది చాలా బాగుంటది, గుబురు గుబురుగా వచ్చేస్తా ఉంటదండి. దీనికైతే చాలా పిలకలు పెడతాయండి. దీనికి ఏం శ్రద్ధ కూడా తీసుకొని అవసరం లేదు, ఊరికే ఆ మట్టి ఉంటే చాలు. ఓకేనండి. ఈ గులాబీ చెట్లకు నేను ఏ విధంగా చేస్తానంటే, వాళ్ళని నేను అడిగాను, మీ నర్సరీలో ఉన్నప్పుడు చాలా బాగా పూస్తాయి కదా, మా దగ్గరకు వచ్చినప్పుడు ఎక్కువ సరిగా పుయ్యవు, పెద్దగా ఫ్లవర్ ఏమని అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే మంచిగా ఎరువు ఏమన్నారు. ఏం ఎరువు వేయాలని నేను అడిగితే కోకోపీట్, కోకోపీట్ వేయండి, దానివల్ల బాగా వస్తాయి అని చెప్పేశారు. తర్వాత ఫ్లవర్స్ అయిపోయిన తర్వాత అవి ఎండిపోయినప్పుడు వాటిని బాగా కట్ చేసేయాలంట. ఆకులు కూడా వచ్చేసి మంచిగా చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి కదా, అవి లేకుండా బాగా కట్ చేసుకుంటా ఉండండి అని చెప్పారు. తర్వాత వాళ్ళ దగ్గర ఉండే నాకు ఒక ఎరువు ఇచ్చారండి. చూడండి ఈ ఎరువు, ఇది వచ్చేసి చెట్టు దగ్గర కొద్దిగా ఒక్కొక్క స్పూన్ వేయమని చెప్పారు. వారానికి ఒకసారి వేస్తే ఫ్లవర్స్ అనేవి బాగా పెద్దగా వస్తాయని వేశారు, వస్తాయని చెప్పారండి. ఓకేనా అండి? ఇంతకు ముందు కూడా నేను వేశాను, బాగానే వచ్చాయండి. ఓకేనా అండి? ఓకేనా అండి? మా మినీ గార్డెన్ ఎలా ఉందో మీరు నాకు తెలపండి. ఓకేనా అండి? మీకు నచ్చితే నా వీడియోస్ మీరు చాలా అభిమానిస్తున్నారు. ఓకేనా అండి? మీకు నా మినీ గార్డెన్ కానీ నచ్చితే కామెంట్ సెక్షన్లో నాకు తెలపండి. ఓకేనా అండి? ఈ వీడియో నచ్చితే like, share, comment, subscribe. Bye bye. Next వీడియోలో మీ ముందుకు వస్తాను.